అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Suji's ideas. ఈరోజు నేను మీకు పాలక్ ఎగ్ బుర్జ్ చేసి చూపించాలి అనుకుంటున్నానండి. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ ఎగ్ బుర్జు చపాతీలోకి, రైస్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులు వేసుకోవాలండి. శనగపప్పు, ఉద్దిబ్యాళ్ళు, జీలకర్ర, ఆవాలు వేసుకొని అవి చిట్పట్లాడేదాకా వేయించాలి. తర్వాత ఆనియన్స్ వేసుకొని దాన్ని వేయించాలి. అవి కాస్త వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత కరివేపాకు వేసి వేయించుకోవాలండి. కరివేపాకు వేగిన తర్వాత పాలక బాగా కట్ చే కడిగేసి కట్ చేసుకొని అది కూడా వేసుకోవాలండి. తర్వాత పసుపు వేసుకోవాలి. అవన్నీ కాసేపు ఫ్రై అయ్యేదాకా వేయించాలండి. తర్వాత ఇప్పుడు మనము ఆ ఆనియన్స్ ఈ వీటన్నిటికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఆ మసాలాలకు సరిపడా సాల్ట్, వీటికి మాత్రం సరిపడా సాల్ట్ వేసుకొని తర్వాత టమాటాలు వేసుకొని వేయించాలి. అవి వేగిన తర్వాత ఎగ్స్ పగలగొట్టి వేసుకోవాలి. నేను త్రీ ఎగ్స్ తీసుకున్నాను. అందులో ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పెప్పర్ పొడి, సాల్ట్, కాస్త కారపొడి వేసుకొని కాసేపు అలాగే సిమ్లో పెట్టి వేయించాలండి. కాస్త వేగిన తర్వాత దాన్ని కలుపుకోవాలి. కొంచెము లేటుగా కది కదిపితే కొంచెం పెద్ద పెద్దగా వస్తుందండి. ఫస్ట్ స్టార్టింగే మనం ఎక్కువ కలిపేసామంటే అది చాలా పొడి పొడి అయిపోతుంది. మనకు కొంచెం సైజు లావుగా ఉండాలా అంటే కాసేపు అలాగే వదిలేసి తర్వాత వేయించామంటే ఆ బుర్జు కొంచెం సైజు పెద్దగా వస్తుందండి. మనకి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. కారం అవన్నీ వేసినప్పుడే దీనికి సరిపడా సాల్ట్ కూడా వేసామండి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకోవాలి, ఉప్పు కారాలన్నీ సరిపోయాయో లేదో. సరిపోయి ఉంటే ఇంకా దాన్ని స్టవ్ ఆపేసి మనము సర్వింగ్ బౌల్లో తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన egg burj, palak egg burj ready అయిపోయినట్లేనండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం Sai Sujatha Bv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much. Me Sujatha Bv.